తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పన్నెండో వాక్యం చూడు తల్లి, పన్నెండు పదమూడు కూడా. ప్రేమయందు మీరు అభివృద్ధి పొందండి, అప్పుడు మీరు ఖచ్చితంగా వర్ధిల్లుతారు. స్తోత్రం చెప్పాలి. నువ్వు నీ వ్యాపారములో, నీ పొలములో, నీ కుటుంబములో, నీ జీవితములో వర్ధిల్లాలి అంటే, నీ సంఘము వర్ధిల్లాలంటే సంఘములో ఉన్న ప్రతి వ్యక్తి, సేవకుడు, సంఘ బిడ్డలు వ్యక్తిగతంగా ఎందులో అభివృద్ధి చెందాలంటాడు? ప్రేమలో అభివృద్ధి. హల్లెలూయా. చూడండి, మీరు గమనించండి, కుటుంబంలో ప్రేమ దినదినము వర్ధిల్లుతుందనుకో, ఎంత చిన్న పరలోకం లాగా ఉంటది కదా కుటుంబం. ఉంటుందా ఉంటుందా? హల్లెలూయా. ప్రేమ కలిగి ఏమయ్యో నిన్నే లే ఎండపడింది లే అంటే ఎంత బాగుంటది. ఓ దున్నపోతాడా నీ నాశనం అయిపోను, ఎండబడింది లే అంటే ఎలా ఎంత బాగుంటుంది కదా, భలే ఉంటుంది కదా, బాగుందా? అదే కదా మన దగ్గర ఉంటుంది. అయ్యో బాబోయ్, కుటుంబంలో ప్రేమ కలిగి మాట్లాడుకునే వాళ్ళు తక్కువ మంది అయిపోయారండి. వచ్చిన దగ్గర నుండి ఇదే రంది కదా, ఆమె రంది ఆయింది, ఏం రంది ఏంది. ఆమె సీరియల్ దగ్గర సీరియల్ రందిలో పడితే మనోడేమో సెల్ ఫోన్ రందిలో పడతాడు. పిల్లలు ఏమవ్వాలి? ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలకి ప్రేమ చూపిస్తున్నావా? నానా స్కూల్కి వెళ్ళొచ్చావా, కాలేజీకి వెళ్ళొచ్చావా, ఏంటి ఏం డల్గా ఉన్నావు అని పిల్లని దగ్గరికి లాక్కుంటాడా? కొడుకుని దగ్గరికి లాక్కుంటాడా? పక్కన కూర్చోబెట్టుకుంటాడా? వీళ్ళకంటే మృగాలు ఉంటాయి చూడు, మృగాలు. ఆ మృగాలు పిల్లలతో ఆడుకుంటాయి. కుక్కలు ఉన్నాయి మన ఊళ్ళో, కుక్కలు కుక్కలు పిల్లలతో ఆడుకుంటున్నాయి, మీకు తెలుసా? ఏమనుకోద్దమ్మా, స్తోత్రం చెప్పండి. ఏనా ఇప్పుడు పొలం నుండి వచ్చాడు, పని నుండి వచ్చాడు, ఉద్యోగానికి వెళ్ళి వచ్చాడు, పిల్ల కొడుకో కూతురు ఇలా ఉంది, ఏంటి స్కూల్కి వెళ్ళావు ఈరోజు, ఏంటి డల్గా ఉన్నావు ఏంట్రా అని అంటాడా తండ్రి? అన్న తల్లి తండ్రి ఎవరైనా ఉంటే ఆ పిల్లలు వేరే ప్రేమలో కూడా పడరు, నాకు తెలిసి సామాన్యంగా పడరు, ఆడపిల్లతో సహా. ఇట్రా అమ్మాయి అనుకో, అమ్మాయి అనుకో, ఏంటన్నా ఏంటి ఎలా ఉన్నావు, ఏంటి డల్గా ఉన్నావు అన్నాడు అనుకో, కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లని, ఈ పిల్ల ఈ ప్రేమకి ఈ స్పర్శకి అర్థమవుతుందా? అసలు తండ్రి మీద విపరీతమైన ప్రేమ పెరిగింది. ఇక ఆ సచ్చినోడు సైతాన్ గాడి ప్రేమ అవసరమే లేదు. కానీ మనం అలా మాట్లాడం కదా, ప్రేమ చూపించం కదా. ఏంది సెల్ ఫోన్ పగల కొట్టామంటగా, పనికి మాలిందానా, ఏ మార్కులే ఏం తగ్గినే, అటు తాగుపో వెళ్ళు, అటు తాగుపో బ్రదర్ కూర్చో, సారీ ఏమనుకోబాక.
ఈ ఈ మాటలకి అక్కడికి వెళ్ళగానే ఒకడెవడో, హలో రత్న, రత్న ఇక్కడ ఉందో లేదో స్తోత్రం, ఏంటి ఈరోజు డల్గా ఉన్నావు? ఏం లేదు. ఓ ఫ్రెండ్గా అడుగుతున్నాను చెప్పు అంటాడు. ఫ్రెండ్గా అడుగుతున్నాను చెప్పమను కానీ ఈ అమ్మాయికి ఆడపిల్ల కదా, సర్ర కళ్ళం నీళ్ళు వచ్చేస్తాయి. కళ్ళం నీళ్ళు వచ్చిందంటే ఆడి చేతులు దొరికిపోయినట్టు ఈ పిల్ల. ఇట్లా చదువుతాను రా, రాత్రి ఏమన్నా తిన్నావా, ఒక రెండు నిమిషాలు ఆగు ఆయన ఒక పీజానో బగ్గరో తీసుకొచ్చి పిల్లకిస్తాడు. ముందు తిని చదువుతాను. ఇక వాడు దేవుడు ఎన్నిసార్లు వాళ్ళ అమ్మ లేపి అన్నం పెట్టిందో తెలీదు, అది మర్చిపోయిద్ది. ఎన్నిసార్లు వాళ్ళ నాన్న భుజం మీద ఎక్కించుకెళ్ళాడో అది మర్చిపోయిద్ది. ఎన్నిసార్లు హాస్పిటల్కి అయ్యయ్యో నా బిడ్డ చనిపోయిద్దామని పరిగెత్తిన దినాలన్నీ మర్చిపోయిద్ది. ఈ పిల్ల బాధలో వెలితితో బాధలో ఉన్నప్పుడు ఎవడో ఒక చిన్న ప్రేమ చూపిస్తే అదే నిజమైన ప్రేమ అనుకొని పడిపోతున్న పిల్లలు చాలామంది ఉన్నారు. కుటుంబం కట్టబడడానికి, దీవించబడడానికి కుటుంబంలో ఏముండాలి అమ్మా? అభివృద్ధి చెందాలా పోవాలా? స్తోత్రం చెప్పాలి. పెళ్ళైనప్పుడు మహా పవర్లో ఉంటుంది ప్రేమ, ఆకాశంలో ఉంటుంది ప్రేమ. అడెవడో పెళ్ళైనప్పుడు మైసూరు పాకు తినాలని ఉందండి అని చెప్పిందంట. మూడు రోజుల తర్వాత తీసుకుని వచ్చాడు మైసూరు పాకు ఒక కేజీ. ఏంటండి మూడు రోజులు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారంటే వారిని దుంపదగ మైసూరు వెళ్ళాను అన్నాడు అంటాడు. అంత ప్రేమ. భార్య కోసం ఎన్ని కిలోమీటర్లు ఎన్ని మైళ్ళు అయినది నడిచేస్తాడు. ఇప్పుడు లేవలేకపోతున్నానండి, ఒక బకెట్ నీళ్ళు అక్కడ పెట్టండి అంటే పెడతాడా? వీడికి మహా ఇన్సాల్టు. జమీందారు కుటుంబంలో పుట్టినోడు కదా, ఏమనుకోవద్దు. భార్యకి హెల్ప్ చేయకపోతే ఎవరికి చేస్తావమ్మా? నానా ఒకసారి ఒకసారి ఆలోచించు. తప్ప భార్యకి హెల్ప్ చేస్తే తప్పండి? స్తోత్రం చెప్పగలరా? రియల్ మగోడంటే భార్యకి హెల్ప్ చేస్తాడు. ఆమె హెల్ప్ ఉంటేనే కదా మనం ప్రశాంతంగా బ్రతుకుతాం, అవునా కాదా? ఇప్పుడు నువ్వు ఆమెకి హెల్ప్ చేయలేదు, ఆమె మూలన పడిపోయింది, లేదా నీ మీద ద్వేషం పెంచుకున్నది, నీ కోపం మీద పెంచుకున్నది, నువ్వంటే ఇష్టం లేకుండా పోయింది. అప్పుడు బజారును పడతావు. అప్పుడు ఇక హలో బెదర్ అని అరుగు మీద మన ముచ్చటంతా.
ఇంట్లో లేదు, అక్కడ దాకా తెచ్చుకోవడం ఎందుకు? ఏమనుకోవద్దు. ఇంట్లో ప్రేమ. హల్లెలూయా. సంఘంలో కూడా ప్రేమ ఉంటే ఎంత బాగుంటుందో కదన్నా. ప్రేమ ద్వారా సంఘం అభివృద్ధి చెందిద్ది అనే సంగతి మీకు తెలుసా? సంఘం అభివృద్ధి చెందుతుంది కదా ప్రేమ. అసలు ఈ ప్రేమ ఎలా అభివృద్ధి చెందుతుంది? ఒక మూడు మాటలు ఊరికి జ్ఞాపకం చేస్తాను. ప్రేమ అభివృద్ధి చెందాలి అంటే, అది అంతరించిపోకుండా ఉండాలంటే అపకారం మనసులో పెట్టుకోకూడదు. ఫస్ట్ తప్పు ప్రతి మనిషిలో జరిగింది, దాన్ని కానీ నీ మనసులోనే పెట్టుకున్నావంటే ప్రేమ నాశనం అయిపోయింది. రోజు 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 కృషించిపోయింది. గుర్తుపెట్టుకోవాలి. దానిని క్షమించాలి లేదా మర్చిపోవాలి. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. ఇప్పుడు భర్త అయినా భార్య అయినా, సహోదరుడైనా, ఇంట్లో వారైనా బయట వారైనా, సంఘస్థులైనా, దైవజనుడైనా, విశ్వాసులైనా, ఏదో ఒక అపకారం, ఏదో ఒక బలహీనత, ఏదో ఒక మనకు కీడు కలిగించిన పరిస్థితులు ఉంటాయి. దాన్ని ఏం చేయాలి చెప్పండి? మర్చిపోవాలి, మనసులో పెట్టుకోకూడదు. ఆ పగపట్టేటువంటి వాడు ప్రేమ పూర్తి జీరో అయిపోయింది మన జీవితంలో ఫస్ట్. రెండోది ఏం చేయాలంటే, వారు ఏదైనా ఒక చిన్న ఉపకారం చేస్తే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ప్రేమ అభివృద్ధి చెందాలంటే గుర్తుపెట్టుకోవాలా లేదా? ఇప్పుడు మనం చేసింది గుర్తుపెట్టుకుంటాం కానీ ఆడు చేసింది గుర్తుపెట్టుకోం. అన్న అర్థమైందా? నేను ఆడికప్పుడు గతి లేకపోతే నేను ఇచ్చాను, అప్పుడు వాడికి బట్టలు ఇచ్చాను, అప్పుడు వాడికి పదివేలు ఇచ్చాను, ఇదే గుర్తుపెట్టుకుంటామే తప్ప, నేను హాస్పిటల్లో ఉంటే ఆడొచ్చి నన్ను పలకరించాడు, నా కూతురు పెళ్ళికి ఒక యాభై వేలు అతను సర్దు సర్దుకున్నాడు, నన్ను గురించి ఏరే వాళ్ళు చెడ్డగా మాట్లాడుతుంటే నీకేం తెలుసు నన్ను గురించి మాట్లాడావు అని ఆ రోజు నన్ను అని నా పక్షాన నిలిచాడు. అర్థమవుతుందా? ఎన్నో ఎన్నో ఒక మనిషి మనకి తొంభై శాతం మేలు చేస్తే ఒక టెన్ పర్సెంటేజ్ కీడు చేస్తాడేమో అనుకుందాం, అది కూడా చేయడం. స్తోత్రం చెప్పాలి. కానీ మనం ఏం గుర్తుపెట్టుకుంటాం? ఆ కీడును గుర్తుపెట్టుకుంటున్నాం. మేలు గుర్తుపెట్టుకుంటే ప్రేమ అభివృద్ధి చెందుతుంది. స్తోత్రం చెప్పాలి. మూడో విషయం చెప్పనా? దేవుడు మన ఎడల చేసిన దాన్ని జ్ఞాపకం ఉంచుకుందాం, అప్పుడు ప్రేమ అభివృద్ధి చెందిద్ది. ఏం చేసి ఉంటాడంటారు దేవుడు మనకి? ఫస్ట్ మనం దుర్మార్గులుగా, దుష్టులుగా, పాపులుగా ఉన్నప్పుడు ఆయన ప్రేమ చూపి మనల్ని క్షమించాడని గుర్తుపెట్టుకో. అందుకనే నువ్వు క్షమిస్తే నీ పాపములు క్షమించబడతాయి అన్నాడు. స్తోత్రం చెప్పాలి. క్షమించాడా లేదా? ఇప్పుడు మనం ఏం చేయాలి? ఎదుటి వ్యక్తిని క్షమించాలి కదా. కానీ మనం దాన్ని గుర్తుపెట్టుకోం. ఈ బ్రదరు మొన్న అట్ట చేశాడంట, దేవుడు దేవుడి చేతిలో ఉంది, మరి మనకే మన సంగతి మర్చిపోయాం. గమనించండి, దేవుడు మన ఎడల ఎంత ప్రేమ చూపించాడు, మనల్ని ఎలాంటి నీచమైన స్థితిలో ఉన్నప్పుడు క్షమించాడు గుర్తుపెట్టుకుంటే నేను నిన్ను ఏలెత్తి చూపించలేను, నిన్ను అర్థం చేసుకుంటాను. స్తోత్రం చెప్ప. నీ మీద నాకు ప్రేమ పెరిగింది. ప్రేమ యందు అభివృద్ధి పొందాలి. స్తోత్రం చెప్పు ఒకసారి.